Hello friends, welcome to the apps and more channel. ఈ వీడియోలో మనము Phonepe ద్వారా మన క్రెడిట్ స్కోర్ కూడా ఎలా తెలుసుకోవచ్చు అనేది చూద్దాము. సో ముందుగా మీరు Phonepe యాప్ కనుక డౌన్లోడ్ చేసుకోకపోయి ఉంటే ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్తో మీరు Phonepe యాప్ డౌన్లోడ్ చేయొచ్చు, లేదా సింపుల్గా ప్లే స్టోర్లోకి వెళ్ళి కూడా Phonepe అని టైప్ చేసి అక్కడ మీరు Phonepe యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మీరు ఆల్రెడీ Phonepe యాప్ ఇన్స్టాల్ చేసుకుని ఉంటే కనుక Phonepe యాప్ ఓపెన్ చేస్తే కనుక ఈ విధంగా Phonepe యాప్ ఓపెన్ చేసుకుంటే మనకి ఇక్కడ హోమ్ పేజ్లోనే కింద చూస్తే క్రెడిట్ అని కనిపిస్తుంది. సో ఈ క్రెడిట్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మనకి ఈ పేజ్ వస్తుంది చూడండి, check your credit score for free. So ఏంటంటే మనకి ఇప్పుడు Phonepe లో కూడా క్రెడిట్ స్కోర్ అనేది ఈజీగా చెక్ చేసుకునే ఫెసిలిటీ అయితే అవైలబుల్గా ఉంది. సో ఇక్కడ మనం క్రెడిట్ స్కోర్ ఎందుకు చెక్ చేసుకోవాలి? ఎప్పుడైనా మనం ఏదైనా లోన్ తీసుకుందాం అనుకుంటే కనుక మన క్రెడిట్ స్కోర్ ఎలా ఉంది అంటే మనం ఎలా రీపే చేసే మన క్యాపబిలిటీ ఏంటి అనేది ఇక్కడ నుంచి మనకి తెలుస్తుంది. సో కొన్ని సిబిల్ లాగే మరికొన్ని సంస్థలు ఉన్నాయి. సో వాళ్ళు ఏంటంటే మన క్రెడిట్ హిస్టరీ అంతా వాళ్ళు స్టడీ చేసి ఎలాగ వీళ్ళు కరెక్ట్గా రీపేమెంట్స్ అవి చేస్తున్నారా లేదా అనేది వాళ్ళు నోట్ చేసుకుంటారు. సో ఏంటంటే బ్యాంకులు వాళ్ళు ఎప్పుడైనా మనకి ఏదైనా లోన్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఈ క్రెడిట్ స్కోర్ ద్వారా వాళ్ళు చెక్ చేసుకుంటారు. చెక్ చేసి మనం పే చేస్తామా లేదా అనేది వాళ్ళకి ఒక ఐడియా అయితే వస్తుంది. సో దాన్ని బట్టి వాళ్ళు మనకి లోన్స్ గ్రాంట్ చేస్తారు. సో ముందుగా ఇప్పుడు మనం క్రెడిట్ స్కోర్ చెక్ చేసుకోవాలంటే ఇక్కడ ఈ యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ క్రెడిట్ స్కోర్ ఫర్ ఫ్రీ అని ఉంది కదా, దీని మీద ఇక్కడ మనం చెక్ now అనేసి క్లిక్ చేయాలి సింపుల్గా. సో ఇక్కడ జస్ట్ లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ అని కూడా ఇచ్చారు వీళ్ళైతే. Check your credit score for free limited period offer అంటే మేబీ ఫర్దర్గా నెక్స్ట్ కొన్ని మంత్స్ తర్వాత వాళ్ళు మేబీ ఏమైనా ఛార్జ్ చేస్తారేమో తెలియదు, బట్ ఇది లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ అని అయితే పెట్టారు. సో క్రెడిట్ స్కోర్ ఎందుకు చెక్ చేసుకోవాలి అంటే గెట్ పర్సనలైజ్ లోన్ ఆఫర్స్. మీకు పర్సనల్ లోన్స్ ఏమైనా కావాలంటే కూడా మీ క్రెడిట్ స్కోర్ బాగుంటే కనుక మీకు ఈజీగా లోన్స్ అయితే వస్తాయి. అలాగే ఇంకోటి ఏంటంటే ఇక్కడ no impact on your credit score. కొంతమందికి ఏంటంటే డౌట్, మనం అస్తమాను క్రెడిట్ స్కోర్ చెక్ చేసుకుంటూ ఉంటే కనుక మన క్రెడిట్ స్కోర్ అనేది తగ్గి పడిపోతుందేమో దాని రేటింగ్ అనేసి అనుకుంటారు, కానీ అలాగేమీ లేదు. సో మీరు ఎన్నిసార్లు అయినా మీరు క్రెడిట్ స్కోర్ అనేది మీరు జస్ట్ చెక్ చేసుకోవచ్చు, అది మీ సొంత ఒపీనియన్ కోసం కూడా మీరైతే చూసుకోవచ్చు. సో ఇక్కడ చెక్ క్రెడిట్ స్కోర్ అని దీని మీద క్లిక్ చేద్దాము. క్లిక్ చేయగానే ఇక్కడ గ్రాంట్ కన్సెంట్ పర్మిషన్స్. ఇప్పుడు మనం ముందుగా ఈ Phonepe వాళ్ళకి కొన్ని పర్మిషన్స్ అయితే అలౌ చేయాలి. ఎందుకంటే మన క్రెడిట్ స్కోర్ చెక్ చేయాలంటే మన పాన్ కార్డ్ డీటెయిల్స్, అలాగే మన నేమ్ ఇన్ ఫుల్ పాన్ కార్డ్లో ఏమి ఇచ్చామో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మనం అయితే ప్రొవైడ్ చేయవలసి ఉంటుంది. సో దానికోసం ఇక్కడ అలౌ అని చెప్పాలి. సో అలౌ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఈ చెక్ క్రెడిట్ స్కోర్ అని వచ్చింది కదా, సో దాన్ని ఇక్కడ మనం క్లిక్ చేద్దాము.
సో ఇక్కడ మీకు వెంటనే మీ క్రెడిట్ స్కోర్ అనేది డిస్ప్లే అవుతుంది. మీరు ఆల్రెడీ ఒకవేళ కనుక మీరు పాన్ కార్డ్ అవి లింక్ చేయలేదంటే ఫోన్పేలో, సో మీరు ముందుగా మీ పాన్ కార్డ్ నంబర్ ఎంటర్ చేసి మీ పేరు అది ఎంటర్ చేస్తే కనుక మీ పాన్ కార్డ్ అనేది ఫోన్పేలో కూడా లింక్ అవుతుంది. సో దాన్ని బట్టి మీరైతే ఇక్కడ నుంచి మీ క్రెడిట్ స్కోర్ అనేది మీరు తెలుసుకోవచ్చు. సో ప్రస్తుతం అయితే నా క్రెడిట్ స్కోర్ ఎక్సలెంట్ అనే వచ్చింది, because నాకేం పెద్ద లోన్స్ అవేమీ లేవు కాబట్టి. అండ్ క్రెడిట్ కార్డ్స్ అవి వాడినప్పుడు కూడా మనం ఇమ్మీడియట్గా టైమ్లీ పేమెంట్స్, లోన్స్ కానీ క్రెడిట్ కార్డ్స్ కానీ మనము టైమ్లీగా పేమెంట్స్ చేసేస్తే కనుక మన క్రెడిట్ స్కోర్ అనేది ఎప్పుడూ ఎక్సలెంట్గానే ఉంటుంది. క్రెడిట్ కార్డ్ పేమెంట్స్ కూడా డ్యూ డేట్ లోపల మనం ఫుల్ అమౌంట్ పే చేసేస్తే కనుక క్రెడిట్ స్కోర్ అనేది బాగుంటుంది. సో మనకి ఫ్యూచర్లో ఎప్పుడైనా లోన్స్ కావాలంటే కూడా మనం ఈ విధంగా క్రెడిట్ స్కోర్ బాగుంటే కనుక మనకి ఈజీగా బ్యాంకుల వాళ్ళు లోన్స్ కూడా ఇస్తారు. సో ఇక్కడ చూసుకుంటే కనుక వాట్స్ ఇంపాక్టింగ్ your score అని వచ్చింది. అంటే ఆన్ టైమ్ పేమెంట్స్లో 100% ఉంది, ఎందుకంటే నేను ఇప్పుడు జనరల్గా టైమ్లీ పేమెంట్స్ చేస్తాను కాబట్టి. అలాగే క్రెడిట్ యూటిలైజేషన్ కూడా గుడ్ అని వచ్చింది, ఎందుకంటే మనం ఎన్ని లోన్స్ తీసుకుంటూ ఉంటే మనం ఎంత క్రెడిట్ తీసుకున్నామో దాన్ని బట్టి క్రెడిట్ యూటిలైజేషన్ అనేది వస్తుంది. క్రెడిట్ ఏజ్ కూడా నేను ఎప్పటి నుంచి క్రెడిట్ కార్డ్ వాడుతున్నాను అనేది కూడా ఇక్కడ నాదైతే నేను 18 ఇయర్స్ నుంచి వాడుతున్నాను కాబట్టి ఇక్కడ ఎక్సలెంట్ అని వచ్చింది. సో ప్రతిదానికి మీకు సైడ్లో యారోస్ అయితే ఉన్నాయి. సో దాని మీద కూడా మీరు క్లిక్ చేస్తే ఇంకా మీకు డీటెయిల్స్ అన్నీ కూడా కనిపిస్తాయి. సో మీకు ఏమేమి అకౌంట్స్ ఉన్నాయి, అలాగే మీకు ఏమేమి లోన్స్ ఉన్నాయి అనేది కూడా మీకు కనిపిస్తుంది. సో క్రెడిట్ యూటిలైజేషన్ అంటే కనుక మీరు ఎంత క్రెడిట్ మీరు తీసుకుంటున్నారు, సో మీకు ఎంత క్రెడిట్ లిమిట్ ఎంత ఉంది, అదే మీరు ఎంత యూటిలైజ్ చేసుకుంటున్నారు, మీ క్రెడిట్ కార్డ్ మీద లిమిట్ ఎంత, మీరు ఎంత యూస్ చేస్తున్నారు అనేవి కూడా మీరు ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో క్రెడిట్ ఏజ్ అంటే ఎన్ని మంత్స్ నుంచి మీరు, ఎన్ని ఇయర్స్ నుంచి మీరైతే క్రెడిట్ కార్డ్ కానీ లేదా మీకు లోన్స్ అవి ఏమన్నా ఉంటే ఎక్కడి నుంచి ఎన్ని మంత్స్ నుంచి ఉంది అనేది కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది. సో క్రెడిట్ మిక్స్ అంటే ఇక్కడ యావరేజ్ అని వచ్చింది. సో అది ఏమిటో చూద్దాము. Impact on credit loss. So what is credit mix? Credit mix shows how you manage different kinds of credit products. A balanced mix of credit accounts impacts your credit score positively. So ఏంటంటే మీరు ఏమేమిటి మీరు డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ క్రెడిట్స్ అంటే లోన్స్ కానీ లేదా క్రెడిట్ కార్డ్ మీద కూడా మీరు పేమెంట్స్ అవి ఎలా చేస్తున్నారు, సో అవన్నీ కూడా మీకు ఈ క్రెడిట్ మిక్స్ మీరు ఎన్ని విధాలుగా మీరు క్రెడిట్ తీసుకుంటున్నారు అనేది ఇక్కడ మీకు కనిపిస్తుంది. సో అలాగే క్రెడిట్ ఎంక్వైరీస్, మీరు ఏమైనా క్రెడిట్ ఎంక్వైరీస్ లోన్స్ కోసం మీరు ఎంక్వైరీస్ అవి చేస్తుంటే కనుక అది కూడా మీకు ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో నేను ప్రస్తుతం దాకా ఏమి చేయలేదు కాబట్టి 0 అని ఉంది. బట్ మీరు ఏదన్నా లోన్ ఎంక్వైరీస్ చేసుకుంటే కనుక మీకు అది కూడా ఇక్కడ డిస్ప్లే అవుతుంది.
What is a credit enquiry అంటే when you apply for a credit card or loan. So దీనివల్ల ఈ ఎంక్వైరీస్ అనేవి మీరు ఏమైనా చేసుకుంటే కనుక మీకు ఇక్కడ కనిపిస్తుంది. సో ఈ విధంగా మీరైతే మీ క్రెడిట్ స్కోర్తో పాటు మీ మిగిలిన స్కోర్స్ అన్నీ కూడా క్రెడిట్ కార్డ్ మీద కానీ లేకపోతే లోన్స్ రీపేమెంట్ మీద కానీ ఎలా ఉంది మీ పెర్ఫార్మెన్స్ అనేది అయితే మీరు ఇక్కడ నుంచి తెలుసుకోవచ్చు. ఈ ఫోన్పేలో ఇదైతే ఈ సర్వీస్ ప్రొవైడర్ ఎవరంటే ఎక్స్పీరియన్ అనే కంపెనీ వాళ్ళు. సో అదర్వైజ్ సిబిల్ అనే కంపెనీ కూడా చాలా పాపులర్. సో ఇలాగా కొన్ని కంపెనీస్ అయితే ఉన్నాయి ఎవరైతే మన క్రెడిట్ స్కోర్ అనేది వాళ్ళు ట్రాక్ చేస్తూ ఉంటారు. సో బ్యాంకుల వాళ్ళు కూడా ఈ కంపెనీస్ ద్వారా మన క్రెడిట్ స్కోర్ అనేది తెలుసుకుని మనకి లోన్స్ అప్రూవ్ చేస్తుంటారు. సో ఇప్పుడు తెలిసింది కదా మీకు ఫోన్పేలో కూడా మీ క్రెడిట్ స్కోర్ ఎలా చెక్ చేసుకోవాలనేది. సో వీడియో చూసినందుకు thank you. మీకు యూస్ఫుల్గానే అనిపించి ఉంటుంది అనుకుంటున్నాను. Thank you friends.